హాయ్ అండి, ఈరోజు నేను దోసకాయ రొయ్యలు వేసి వండాను. ఎట్లా వండానో చూడండి. ముందు చిన్న చిన్న ముక్కలు దోసకాయలు కోసుకున్నాను. టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు మొత్తం కోసుకొని రెడీ చేసుకున్నాను. నూనె కాగవేను. నూనె కాగేసిన తర్వాత వేసేసానండి. ఉప్పు, పసుపు వేసాను, మగ్గనిచ్చాను. బాగా నీరు పోయిందాక వండిచ్చి ఇంకా దాంట్లోకి చింతపండు కలిపి పోసాను. కారం వేసానండి. కొంచెం సరిపోయిన ఉప్పు కారం వేసుకోవాలి. చింతపండు కలిపి పోసేసాను. బాగుందండి. బాగా నూనె పైకి వచ్చిన దాకా ఉడకనిస్తే టేస్ట్గా ఉండిద్ది, బాగుండిద్ది. ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి. దోసకాయల రొయ్యలు, ఎండు రొయ్యలు అండి, బాగుంటాయండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, ఇష్టంగా తింటారండి. ఇట్టాగ రొయ్యలు తింటే కాళ్ళు కానీ నొప్పులు ఉండవండి, బాగుంటాయి ఎండు రొయ్యలు. ఇలా ట్రై చేయండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ పెట్టండి. నచ్చినాయో నచ్చట్లేదో నాకు తెలిసిద్ది కదా కామెంట్లో పెడుతుంటే. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కూర నచ్చితే మీరు కూడా ఇలా ట్రై చేసి పిల్లలకి పెట్టి చూడండి, బాగుందని అంటారు, చాలా బాగుందని అంటారు. చూడండి, ఇలా ట్రై చేయండి. బాయ్.